Hare Krishna, నేను మీ వాణి. వచ్చిందమ్మా వయ్యారి. నాకు మా ఆయనకి బిర్యానీ క్రేవింగ్ అవుతుందని చెప్పి సత్యబాబు నుంచి బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం. ఒక్క బిర్యానీ టూ ఎయిటీ రూపీస్ పడింది మాకు.
ఒక్కం
ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటే డెలివరీ ఫాస్ట్గా వస్తేనే బాగుంటది, లేకపోతే దీంట్లో ఆయిల్ అంతా కారిపోయి టేస్ట్ అస్సలు బాగుండదు.
దు
మేము ఎప్పుడు ఇంట్లో తినడానికి ప్రిఫర్ చేస్తాము, కానీ అక్కడ తినే వాళ్ళకి ఇంకా ఎక్స్పీరియన్స్ బాగుంటది.
ఈ
ఈ ఒక్క బిర్యానీ ఒక్కరికి ఎక్కువైపోతుంది, ఇద్దరికి తక్కువైపోతుంది. బిర్యానీతో పాటు రైతా ఇంకా గ్రేవీ వచ్చింది.
బి
బిర్యానీ మొత్తం ఇట్లా వైట్ పేపర్లో ప్యాక్ చేసిస్తారు. లోపల విస్తరాకులో ఉంటది బిర్యానీ. విస్తరాకు వైట్ పేపర్ మధ్యలో ఇంకో పేపర్ ప్లేట్ కూడా ఇస్తారు.
అమ్
అమ్మా దొరికిపోయింది రవాణి. చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని వీడియో తీసి మరీ పెడుతుంది అనుకుంటున్నారా? అంత లేదు. సత్తిబాబు బిర్యానీలో జాక్ ఫ్రూట్ బిర్యానీ చాలా ఫేమస్, అంటే పనసకాయ బిర్యానీ. నాన్ వెజ్ తినని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
ఇం
ఇంకా నేను వీడియో తీస్తుంటే మా ఆయన చూడండి ఎట్లా సతాయిస్తున్నాడు.
టేస్ట్
టేస్ట్ వైజ్ చాలా బాగుంది బిర్యానీ. ఇంకా పనసకాయ కూడా కరెక్ట్ కుక్ అయింది, కొంచెం స్పైసీ అనిపించింది అంతే.
బి.
బిర్యానీకి ఏదైనా డ్రింక్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ కోక్ స్ప్రైట్ అస్సలు మంచిది కాదు. అందుకే నేను ఇంట్లో నన్నారే ప్రిపేర్ చేస్తా. రెసిపీ కావాలంటే అడగండి. బిర్యానీకి బెస్ట్ ఆప్షన్, టేస్ట్లో ఎక్కడా తగ్గదు. ట్రై చేసి చూడండి. Thanks for watching.